హలో అండి, hi, welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి beautiful collection of fancy silk sarees అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ, ఇవి యాక్చువల్లీ వచ్చేసి మనకి ఫైవ్ మీటర్ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ మధ్యలో వస్తుందండి. ఐదు మీటర్లని మాత్రమే తీసుకోండి. బ్లౌజ్ ఉండదు, పళ్ళు కూడా ఉండదండి. ఏమో ఒకటి రెండు శారీస్కి రావచ్చు కానీ, సో that's why పళ్ళు కొన్ని శారీస్కి అయితే ఎక్కడో వన్ టూ శారీస్కే ఉన్నాయి కాబట్టి పళ్ళులు కూడా లేవు. డ్రెస్సెస్ పర్పస్ కోసం కావాలంటే తీసేసుకోండి. మంచి బోర్డర్స్ అండ్ జరీ వీవింగ్స్ అయితే వచ్చాయి. శారీస్ అన్నింటికి కూడా ఈ విధంగా వచ్చాయి. సో డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటాయండి. అండ్ మన ఆర్డర్ నెంబర్ వచ్చేసి six three zero double three five three four eight one. ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసి బుక్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపించే ప్రతి సారీ కూడా టూ నైంటీ నైన్ రూపీస్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ శారీస్ అయితే నైంటీ రూపీస్, త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. అందరూ కూడా ఈ నెంబర్ని అయితే నోట్ చేసేసుకోండి. ఓన్లీ వాట్సాప్. ఈ నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే అలాంటివి ఏమీ లేవు. సో మీరు క్వైరీ పెట్టిన తర్వాత అవైలబుల్ ఉంటే ఫోన్పే డీటెయిల్స్ అనేవి ప్రొవైడ్ చేస్తామన్నమాట. సో ఇదన్నమాట కలెక్షన్ వచ్చేసి స్టార్ట్ చేసేసుకుందాము. సో స్టార్టింగ్లోనే చెప్తున్నాను, వీటిలలో డ్యామేజెస్ అలా ఏమీ ఉండవండి. ఆ, ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తే చూపిస్తాను, ఏ మిస్ప్రింట్ కూడా ఏమీ రాదు. శారీ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. మొత్తం వీవింగ్ బార్డర్స్ అయితే వస్తాయి. పళ్ళు బ్లౌజ్ గ్యారంటీ లేదు, గ్యారంటీ కాదు అసలు పళ్ళు బ్లౌజ్ లేదనే తీసుకోండి. ఫ్రాక్స్ పర్పస్ కోసం అయితే సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఈవెన్ వీటిలో మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి. మీరు ఈ ఫ్యాబ్రిక్ చూసారంటే చాలా షైనీగా డ్యూయల్ షేడ్ లాగా అనిపిస్తుంది చూసారా. సో ఇవి మీరు ఫ్యాబ్రిక్ తీసుకోవాలి అనుకున్న మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటుందండి. ఇవి మీకు five meter two ninety nine రూపీస్కే వస్తుందన్నమాట. సో ఇదైతే మంచి ఆరెంజ్ కలర్ షేడ్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగానే వస్తుందండి. ఎగ్జాక్ట్గా ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ బార్డర్ వచ్చేసి like this it will get. ఎక్కడ ఆపేసాను. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వీవింగ్ బార్డర్స్ వస్తాయి. కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. చక్కగా తీసేసుకోండి. సో ఫైవ్ మీటర్ అయితే వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ అని అయితే అస్సలు తీసుకోవద్దు, ఫైవ్ మీటర్ మాత్రమే వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. మంచి గ్రీన్ కలర్లో శారీ అన్నమాట. ఇవి వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు టైప్లో చాలా ఫాలింగ్ వస్తుందండి. సో మీరు కాస్త సన్నంగా ఉన్నారు అని అంటే శారీగా కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. లేదు అంటే ఫ్రాక్స్ అండ్ లెహెంగాస్ పర్పస్కి తీసేసుకోవచ్చు. చీరలుగా కూడా వాడుకోవచ్చు అండి. ఐదు మీటర్లు ఒక్క కుచ్చు తగ్గుతుందంటే అంతేనండి. చాలా బాగుంటుంది. టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో బార్డర్ వచ్చేసి ఈ విధంగా వీవింగ్ బార్డర్ అండి. మంచి షైనీగా వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలానే వచ్చేస్తుంది అనమాట. సో ఈ శారీకి వచ్చేసి మనకి ఎటువంటి బార్డర్ లేదండి. యాక్చువల్లీ వీడియోలో అయితే షైనింగ్ కనిపించట్లేదు కానీ బయట మీకు చాలా చక్కగా కనిపిస్తుంది. సో ఇది మనకి గ్రీన్ కలర్ అన్నమాట. గ్రీన్ కలర్లో వస్తుంది, లైట్ గ్రీన్ కలర్. ఈ విధంగా మనకి బోర్డర్స్ అయితే వస్తాయి. So like this it will get it అండి. శారీ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కంపెనీ స్టాంప్ అండి, ప్రతి శారీకి ఉంది. ఇదైతే మిస్ప్రింట్ అయితే ఏం కాదు. సో దీనికి బోత్ సైడ్ బార్డర్ అయితే ఏం లేదండి. Only rupees two ninety nine. So next one వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్లో శారీ అన్నమాట. బార్డర్ వస్తుంది, అటు సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, ఈ సైడ్ వచ్చేసి మనకి పెద్ద బార్డర్ వస్తుంది. సో దగ్గరగా చూపిస్తాను. శారీ వచ్చేసి ఇలా మనకి ఈ విధంగా బార్డర్ అనేది వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా బూటీస్ అయితే వస్తాయి, చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్లో వస్తుందండి. Two hundred and ninety nine rupees మాత్రమే, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్లో శారీ అండి. సో ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. దీని బార్డర్ వచ్చేసి కాస్త దగ్గరగా ఒకసారి చూసేయండి, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఇప్పుడు ఏదైతే మీకు కలర్ కనిపిస్తుందో అదే ఎగ్జాక్ట్ కలర్ అండి. శారీ వచ్చేసి చాలా చక్కగా వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో don't ask for పళ్ళు బ్లౌజ్ అండి. పళ్ళు ఉందా బ్లౌజ్ ఉందా అని అడగొద్దు. ఇదైతే ఐదు మీటర్ల చీర వస్తుంది. శారీ మొత్తం ఒకేలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ఏమీ ఉండదు. సో కొంచెం సన్నంగా ఉన్న వాళ్ళైతే శారీగా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. సో లేదు అంటే మనకి ఫ్రాక్స్ పర్పస్గా యూజ్ అవుతుంది అన్నమాట. సో ఈ విధంగా వచ్చేస్తుంది sari border and sari. So మంచి రాణి పింక్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వన్ పింక్లోనే కొంచెం డిఫరెంట్ పింక్ అన్నమాట. మనకి ఈ ఆరెంజ్ అండ్ పింక్ కలిస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో వస్తుంది. So this is border part అండి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా లీఫీ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. సిల్వర్ గోల్డెన్లోనే డిఫరెంట్ షేడ్లో వస్తుంది అనమాట బార్డర్. చాలా బాగుంటుంది. వీవింగ్ బార్డర్ అనేది వస్తుందండి. And this is the sari. Sari అయితే మాత్రం మంచి ఫాలింగ్ మెటీరియల్ ఉందండి. ఫాలింగ్ మెటీరియల్ వచ్చి చాలా బాగుంటుంది మనకి. This is the exact colour. కాస్త మీకు రెడ్డిష్ కలర్లో కనిపిస్తుందేమో కానీ ఇదైతే ఎగ్జాక్ట్ పింక్ అండి. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇదిగోండి. So this is exact exactly pink colour. మొత్తం వీవింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఓన్లీ టూ డబల్ నైన్ అండి, two ninety nine rupees. Next one వచ్చేసి మంచి గ్రీన్ షేడ్లో సారీ అండి. గ్రీన్ కలర్లో sari. So this is border part. So ఒక సైడ్ బార్డర్స్ వచ్చాయంటే ఒక సైడ్ పెద్దది వస్తుంది, మరొక సైడ్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుందండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఫ్లవర్ బూటీస్ వచ్చి చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్లో శారీ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. So any sari only rupees two double nine అండి. ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి సింగిల్ శారీకి సిక్స్టీ రూపీస్, టూ శారీస్ అయితే నైంటీ రూపీస్, త్రీ శారీస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. So all over India shipping అయితే అవైలబుల్గా ఉంది. సో షిప్పింగ్ వచ్చేసి ఎవరికైనా కూడా ఒకటే ఉంటుందన్నమాట. ఇది కూడా మంచి రాణి పింక్ కలర్లో శారీ అయితే వస్తుంది.
సో రాణి పింక్ కలర్లో అయితే శారీ వస్తుంది. This is the border and sari మొత్తం కూడా ఈ విధంగా మనకి ఫ్లవర్ బూటీస్ అయితే వచ్చేస్తాయండి. చాలా బాగుంటుంది. సో శారీ మొత్తం ఎందుకు ఓపెన్ చేయట్లేదు అంటే శారీ ఆల్ ఓవర్ కూడా ఒక్కటేలా ఉంటుందండి. ఆల్రెడీ మేము చెకింగ్ చేసి మీకు చూపిస్తున్నాం అన్నమాట. శారీని వచ్చేసి శారీ అనేది ఫైవ్ మీటర్ మాత్రమే వచ్చింది. సో అందుకనే ముందుగానే చెక్ చేసి మీకు వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్లో శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది. గ్రీన్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ విధంగా వస్తుందన్నమాట. ఇది మనకి ఈ షేప్లో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. Flower pattern. So like this it will get. చాలా బ్యూటిఫుల్ ఉంది కదండి. సో కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Two hundred ninety nine rupees అండి. And one more thing, so ఈ ఒక్క శారీలో మనకి ఏంటంటే చిన్న మిస్టేక్ వచ్చిందండి. సో అది కూడా మనకి స్టార్టింగ్ కట్టుకునే ప్లేస్కి వచ్చేస్తుంది. ఇది ఇదిగోండి ఈ విధంగా ఒకసారి చూసి తీసుకోండి. Like this it will get. Only ఈ ఈ చిన్న ప్లేస్ మాత్రమే వచ్చిందండి. So we are giving it for చాలా లెస్ మార్జిన్తో ఈ సారీస్ అయితే ఇస్తున్నాను. ఫైవ్ మీటర్ రావడంతో చాలా తక్కువ, ఒక ట్వంటీ రూపీస్ ప్రాఫిట్తోనే ఇస్తున్నానండి. That's why నేనేం తగ్గించలేకపోతున్నాను. సో ఇవి కావాలి అనుకునే వాళ్ళు అదే కాస్ట్ అనమాట, ఓకేనా? ఎందుకంటే అది మేము చెక్ చేసినప్పుడు చూసాం కాబట్టి మీకు వీడియోలో చూపిస్తున్నాను. అండ్ ఇదైతే ఆరెంజ్ కలర్లో వస్తుంది. చాలా మోస్ట్ బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ విధంగా మనకి బోర్డర్ అనేది వస్తుంది అనమాట. మ్యాంగో టైప్లో, సారీ మ్యాంగో టైప్లో వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుందో కదా శారీ వచ్చేసి. Only two double nine plus shipping అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ మంచి రాణి పింక్ కలర్ అండి. సో ఎక్కువ కలర్స్ అయితే మనకి రాణి పింక్ అండ్ గ్రీన్ కలర్లోనే వచ్చాయి. సో కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ శారీకి ఈ విధంగా స్టోన్ వర్క్ లాగా వచ్చింది. చూసుకొని తీసుకోండి, మీకు నచ్చితే బుక్ చేసేసుకోండి. ఈ విధంగా వస్తుంది బోర్డర్. అండ్ శారీ అయితే మాత్రం ఎక్సలెంట్, మంచి ఫాలింగ్ మెటీరియల్తో రాణి పింక్ కలర్ శారీ అండి. So beautiful. So కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only two ninety nine rupees అండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేయండి. అండ్ ప్రతి ఒక్కరూ కూడా మీరు లైక్స్ని ప్లేస్ చేయండి. వీక్లీ వన్స్ మనం గివ్ అవేస్ అనేది తీస్తాము. ఎక్కువ ఈ వీక్లో పెట్టిన వాటిలో ఎక్కువ ఏ వీడియోకైతే లైక్స్ అండ్ కామెంట్స్ వస్తాయో ఆ వీడియో నుంచి కామెంట్ పిక్కర్ ద్వారా గివ్ అవేస్ అనేది ఇస్తామన్నమాట. ఓకే, సో ఇది కూడా మనకి పింక్ కలర్లో. So this is exact colour అనమాట. సో దీనికి కూడా ఈ విధంగా డిజైన్ అనేది వచ్చిందండి. సో this is మనకి బోర్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. So cost of this is only two ninety nine rupees అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. సో గ్రీన్ కలర్లో వస్తుంది శారీ వచ్చేసి. ఈ విధంగా మనకి బోర్డర్ అండ్ శారీలో బూటీస్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మొత్తం కూడా weaving booties. So the best ప్రైస్గా అనేది వస్తుంది అనమాట. టూ నైంటీ నైన్, అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో విత్ మనకి షిప్పింగ్ అనేది సిక్స్టీ రూపీస్ అడిషనల్గా ఉంటుందండి. Sixty rupees for one sari, so ninety rupees for two saris, three saris అయితే హండ్రెడ్ రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా సేమ్ షిప్పింగ్తో పంపిస్తాము. సో ఏపీ తెలంగాణ డిటీడీసీ వేస్తామండి. Other state only through postal మాత్రమే పంపిస్తాము. If in case మీకు డిటీడీసీలోనే కావాలి అంటే మాత్రం ఎక్స్ట్రా ఛార్జెస్ మీరే పే చేయాల్సి ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలర్. సో ఈ విధంగా బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఫ్లవర్స్ వస్తుందండి. మంచి రాణి పింక్ కలర్ అనమాట. Only rupees two hundred ninety nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్లో షైనీగా వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా షైనీ ఉంటుంది. మీరు చూసారంటే ఈ విధంగా మనకి షైనీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అన్నమాట. So like this it will get. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి బార్డర్ కూడా. అండ్ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా మనకి డిజైన్ అనేది వస్తుందండి. Only two ninety nine rupees. Next one వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అండి. This is beautiful green colour sari, చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుంది అనమాట ఫ్లవర్ ప్యాటర్న్లో. Like this it will get. And మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి six three zero double three five three four eight one. So ఈ నెంబర్కి మీరు మీకు ఏదైతే ప్రోడక్ట్ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి షేర్ చేయండి. అండ్ మీకు ఏవైనా ప్రోడక్ట్ ముందు వీడియోస్లో అవి కావాలన్నా కూడా తీ తీసుకోవచ్చు, వాట్సాప్ చేయండి. I mean screen shot ముందు వీడియోస్ కూడా చెక్ చేసి, మన లైవ్ వీడియోసే కాకుండా నార్మల్ వీడియోస్ కూడా మనం పోస్ట్ చేస్తూ ఉంటాము. అన్ని వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చినవన్నీ ఒక త్రీ సారీస్ తీసుకున్నారంటే మీకు ఫ్రీ షి సారీ షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ ప్యాటర్న్, బూటీస్ అన్నీ కూడా ఈ విధంగా వచ్చిందనమాట. శారీ ఆల్ ఓవర్ అయితే like this it will get. Only rupees two ninety nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ కలర్ రెండు మిక్స్లో వచ్చినట్టు వస్తుంది. డ్యూయల్ షేడెడ్లో వస్తుంది అనమాట. I mean కలనేత షేడ్ అండి. మీరు చూసారంటే పింక్ ఆరెంజ్ రెండు కనిపిస్తాయి అన్నమాట. సో బార్డర్ కూడా ఎక్సలెంట్గా మనకి ఈ విధంగా బార్డర్ అనేది వచ్చేసింది. చాలా బాగుందండి.
Only two ninety nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Next one more orange colour అండి. సో ఈ ఆరెంజ్ కలర్లో బార్డర్ అనేది డిఫరెంట్గా వచ్చింది. So this is border part. So ఈ విధంగా బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. టూ నైంటీ నైన్ రూపీస్ అండి costing. Take screenshot if you like this. Next one వచ్చేసి green colour. So beautiful green colour అండి. గ్రీన్ కలర్కి మనకి బార్డర్ ఇలా వచ్చేస్తుంది. And sari all over flower pattern వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. Cost of this product is only two ninety nine. మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే వీడియోలో కాస్త అటు ఇటుగా పడుతుందండి. గ్రీన్లోనే డార్క్ గ్రీన్ అయితే కాదు, మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. సో ఇది అండి, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. ఓకేనా? డ్యూయల్ షేడెడ్ వలన ఎగ్జాక్ట్ కలర్ అనేది పడటం లేదు. మనకేంటంటే dark green, light green like that it will get. Next one వచ్చేసి లైట్ గ్రీన్ షేడ్లో సూపర్ ఉందండి శారీ వచ్చేసి మనకి చాలా బ్యూటిఫుల్గా మొత్తం జరీ వచ్చి వస్తుంది. ఈ విధంగా మనకి బార్డర్ అయితే వస్తుంది. అండ్ మధ్య మధ్యలో ఇలా మొత్తం లైన్స్ లాగా వచ్చి ఫ్లవర్స్ అయితే వచ్చిందనమాట. ఓకేనా? Only rupees two ninety nine అండి.